అదంతా ప్రపంచమే.
అదే దాని నుంచి బయటపడ్డారా?
బయటపడడం కాదు, నువ్వు బయటనే ఉన్నావు ఆల్రెడీ. అది ప్రపంచాన్ని గుర్తిస్తే సరిపోతుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎవరో అన్నారు నీ ముఖానికి ఏదో రంగు అంటిందని, ఎంబడే అద్దం చూసుకున్నావు, ఆ కడుక్కుంటే పోతుందిలే అని తెలుసుకుంటే అయిపోతుంది. ఆందోళన ఎందుకు?
సరే, రంగు కడుక్కుంటే పోతది, ఆలోచన ఎట్లా పోతది?
పట్టించుకోకుంటే పోతుంది.
అవునా? ఎన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతుంది ఇది, ఒక్క రోజుది కాదు.
తెలుసు నాకు, అందుకని నీ ప్రశ్నలన్నీ వ్యాలిడే.
నేను దాంట్లో నుంచి నిజంగా బయటపడలేకపోతున్నా. దానికి ఏదైనా సొల్యూషన్?
సొల్యూషన్ ఇదే, పట్టనట్టుండు. ఒక 3 రోజులు ఏ ఆలోచనలు వచ్చినా ఒకటే చోట కూర్చొని కదలకు అసలు.
ఇప్పుడు నేను ఏం చేసిన అంటే అది పోగొట్టుకోవడానికి నిజంగా నేను ఒక ఆడపిల్లనైనా నేను చూడకూడని వీడియోలు కూడా చూసిన, నేను చూడకూడదు చేయకూడని పనులు చేయాలనుకున్నా, కానీ అది ఏం చేస్తుంది అంటే థాట్ నన్ను తీసుకొచ్చి తీసుకొచ్చి ఆడనే పడిస్తుంది. అంటే ఏంది నీ లైఫ్, ఏంది నీకు దేవుడు, ఏంది నీ నమ్మకం, ఏంది ఇదా లైఫ్, ఎందుకోసం పుట్టినావు, ఎన్నని దింపుతుంది. అంటే రౌండ్ ఫిగర్ నన్ను ఇట్లా ఇరికిస్తా ఉంది. నేను ఇక్కడ ఇరుక్కుపోయినా.
ఎక్కడ ఇరుక్కపోయలేవు. శరీరాన్ని ఇరికిస్తే ఇరికియొచ్చు, కానీ మనసును ఎవరు ఇరికియలేరు.
నేను శరీరపరంగా లేను. ఇప్పుడు నేను సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పారు కదా, నిజంగా సత్యం తెలుసుకున్న తర్వాత పూజ చేసినా చేయకున్నా నాస్తికుడే అన్నారు, అంటే అంతా నేనే అన్నారు కదా. ఆ విషయాన్ని నేను పాటిస్తున్నా ఇన్నర్గా.
పాటించడం కాదు.
అదే నిజ అంటే అలా నేను దాన్ని ఏమంటే సాధన అంటారు, అంటే చేయకపోతే ఏమవుతుంది అని నన్ను నేను దాంట్లో ప్రాక్టికల్ గా చూసుకుంటున్నా. నిజాన్నే గాని నిజమా అబద్ధమా చెకింగ్ అంటారు కదా, అలా చూస్తున్నా. కానీ నాకు ఇన్నర్ గా పోవాలి. నాకు ఇప్పుడు బయట సరే నిజమే నాకు ఇదంతా అర్థమైతుంది, ఉండలేకపోతున్నా, ఇది నా పరిస్థితి అర్థమైతుంది.
సరే, అదేమంత పెద్ద విషయం కాదని ముందు గుర్తించు. అంటే అదేమంత పెద్ద సమస్య కాదు. ఇప్పుడు ఉదాహరణకి మనం కట్టుకున్న డ్రెస్కి చిన్న హోల్ పడ్డది అనుకో, ఇంకా అసలు మొత్తం బెంబేలెత్తిపోతావా లేకపోతే ఏముందిలే అనుకుంటావా?
ఏముంది కుట్టుకుంటే పోతుంది.
అట్లా అనుకో. నీకున్న సమస్య పెద్ద సమస్య కాదు అది. నువ్వు దాన్ని పెద్ద సమస్య చేస్తున్నావు, అదేం పెద్ద అట్లా సింప్లిఫై లైఫ్.
నో ప్రాబ్లమా.
తర్వాత నేర్చుకోవడం ఆగిపోయిందా లైఫ్లో చెక్ చేసుకో.
నేర్చుకోవడం అంటే ఏ విషయం?
ఏదైనా జీవితకాలం నేర్చుకుంటూ ఉండాలి, అప్పుడే మనసు అనేది వర్తమానంలో ఉంటుంది.
ఏదన్నా ఒక విషయం మీద
ఏదైనా ఒక విషయాన్ని సమగ్రంగా తెలుసుకునే ప్రయత్నం చేయి. ఊరికే
అయితే నాకు ఇది సరే ఆ విషయం నిజమే. నేను ఇప్పుడు ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను. నా లైఫ్ లో ఈ క్వశ్చన్ వచ్చిన తర్వాత దీని వైపే పరుగులు పెడుతుంది. ఇప్పుడు ఇన్ని ఆన్సర్లు ఉన్నాయి ఉన్నా ఇంకా ఏదో ఆహా.
ఆచరిస్తే ప్రశ్నలు ఉండవు.
నీకు టీ చేయడం వస్తుందా?
ఏంటి?
టీ చేయడం వస్తుందా?
ఆ! వస్తది. ఉన్నది క్వశ్చన్ ఆడ.
దాని గురించి ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా?
లేదు లేదు.
అయిపోయా, that is the matter. అట్లా కాకుండా టీ ఎప్పుడు చేయకుండా ఆలోచిస్తూనే ఉన్నావు అనుకో,
లేదు లేదు, చేస్తే పోతది.
అంతే. అందుకే నేర్చుకోవడం ఒక్కటే మార్గం. ఎన్నన్నా ఉండని ప్రతిరోజు ఒక 6 గంటలు నేర్చుకోవడం ఉన్నావు అనుకో,
ఏదన్నా కూడా కొత్త దాని మీద.
దాన్ని వదిలిపెట్టొద్దు, ఇంకా దాని యొక్క అంతు చూడాలన్నట్టు. ఎవరు వచ్చినా అదే మాట్లాడాలి, ఎక్కడ పోయినా అదే వెతకాలి, ఊరికే మళ్ళీ దానికి లక్ష్యాలు గిక్ష్యాలు లింక్ చేయకు.
ఆ! ఆ! అదే అదే.
అప్పుడు మనసు కుదుట పడుతుంది.
ఒకదాన్ని ఎన్ని కొనాలనన్నా పరీక్షించాలంటారు.
దాన్ని నేర్చుకోవాలి, ఆలోచించొద్దు.
హుహు. అయితే నాకు ఇంకొకటి అర్థం ఏమైందంటే ఆలోచన ఆచరణ ఆలోచన ఆచరణ అన్నారైతే నాకు ఆచరణలా సద్గురు సుబ్రహ్మణ్యంలో మౌన భాషణం అర్థమైంది. మీ దాంట్లోనేమో మౌన రాగం లాగా కనిపిస్తుంది. అంటే నాకు కూడా ఏదన్నా ఉండొచ్చా?
రెండు ఒకటే. అల్టిమేట్గా మనసు అడగాలి,
ఆ!
నేనేమి చేయవలసిన అవసరం లేదు ఆనందంగా ఉండాలంటే, అంటే అదో పద్ధతి.
ఆ!
నేను తెలుసుకుని ఆనందంగా ఉంటే తెలుసుకుని ఆనందంగా ఉండు,
ఓహో! ఏం చేసినా చేయకపోయినా ఫస్ట్ ఆనందంగా ఉండాలి.
అంతే.
ఆ! అది ఉంటే ఏది అవసరం లేదు.
అంత దానికోసమే.
అవునా! ఆహా!
అదే
ఆనందంగా ఉంటే ఆటోమేటిక్ అన్ని ఈజీగా వచ్చేస్తాయి కదా.
మళ్ళీ వస్తాయో రావో నీకు అనవసరం.
ఆ! నా గురించి నేను. ఆ!
మళ్ళా వస్తాయా అనుకుంటా, రాకపోతే
అంటే నేను నాది ఎట్లా అంటే ఇప్పుడు నాకు ఈ క్వశ్చన్ నేను ఇరుక్కుపోయాను. నేను ఈ క్వశ్చన్ లేదనుకో, నేను ఏ పనైనా 100% చేయగలుగుతా. దాంట్లో అసలు నాకు డౌట్ లేదు. వేరే విషయాలు ఇవి ఈ విషయంలో ఎందుకు తట్టుకున్నానో నాకు ఏం అర్థం కాలేదు.
అదే తప్పుడు ధారణల వల్ల అట్లా మైండ్ అనేది కొంచెం ఆలోచనలు ఇరుకుతుంది అంతే.
అట్లా. ఆ!
అదేమంత పెద్ద విషయం కాదు,
ఇప్పుడు ఎంత అంటే నేను ఒక 6th class నుంచి మొదలైంది. అంటే 34 ఇయర్స్ నాకు ఇప్పుడు. అంటే ఒక 28 ఇయర్స్ నుంచే కొనసాగుతున్న ఆలోచన ఇది.
అంత ఉండదు యాక్చువల్గా. ఇది ఒక రోజు మ్యాటర్ మనం డిస్కస్ చేసేది.
ఆ! కానీ నాకు అట్లా జరుగుతుంది. ఇప్పుడు నిద్రపోయినా నేను నిద్ర కలలో కూడా నైట్ నేను గణపతి దగ్గరికి వెళ్ళినట్టు ఏదో అడుగుతున్నట్టు కనిపిస్తా.
అదంతా ఊహలే. నువ్వు నిజంగా పోతే, ఉదాహరణకు హిమాలయాలకు వెళ్ళిన వాడికి హిమాలయాలు కళ్ళు ఎందుకు పడతాయి?
ఆ!
అక్కడి నుంచి ఇంటికి ఎట్లా పోవాలనిపిస్తుంది?
ఉమ్,
పోని వాడికి ఆలోచనలు ఉంటాయి.
ఉమ్,
అందుకని వచ్చే ఆలోచనలు లక్ష్యం ఉండని ఆచరించడం ముఖ్యం.
ఉమ్. సరే, అయితే ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు కదా, ఉన్నది ఉంటుంది, పోయేది పోతుంది అని. అంటే దాంట్లో మీరు ఫిక్స్ ఉన్నారు కదా, అలా ఉండేది ఏది?
అది ఫిక్స్ కాదు,
ఆ, అది నిజం కదా.
నిజం. అది
అలా ఉండేది ఏది, పోయేది ఏది?
ఉండేది ఉంటుంది, పోయేది పోతుంది, ఏదనేది రిలవెంట్.
ఆ, అది ఏదన్నా.
చెప్పనా?
ఆ,
ఏదైతే నీ లైఫ్లోకి వస్తుందో పోతుందో అవి వస్తున్నాయి పోతున్నాయి.
అవును.
దాన్ని చూస్తున్నావు చూడు, అది ఉంటుంది ఎప్పటికీ.
ఆ, ఆ.
చూపు చూస్తున్న అనుభవం.
ఎగ్జాంపుల్ చెప్తా నీకు. నువ్వు ప్రశాంతం కూర్చో. నీకు ఒక గ్లాస్ తెచ్చిచ్చాను, ఎవరో తెచ్చిచ్చారు, దాన్ని చూశావు. గ్లాస్ వాడుతున్నావు చూస్తూ, గ్లాస్ పగిలిపోయింది చూశావు, గ్లాస్ పడేశావు చూశావు. ఆ చూసే చూపు ఉంది కదా చెదరకుండా, అది ఎప్పటికీ ఉంది, సత్యం అది. ఒక దేవాలయంలో దేవుడు అదే చేస్తాడు, చూస్తూ ఉంటాడు, జనాలు వస్తారు పోతారు, వస్తారు పోతారు.
మన లైఫ్ లో కూడా ఇప్పుడు అంతే కదా, పుట్టి నుంచి అయింది, వస్తుంది, పోతుంది,
అంతే మరి. శ్వాస వస్తుంది పోతుంది చూడు, ఆకలి అవుతుంది తీరుతుంది చూడు, నిద్ర వస్తుంది పోతుంది చూడు,
అవును. అంటే ఇప్పుడు లైఫ్ కూడా వచ్చింది పోతుంది ఇంతే.
అంతే కదా, చూడు. దాంతో కలగ చేసుకోకు, పోరాడకు.
ఆహా, సపరేట్ చూడడమే, మనం లైఫ్ కాదు.
ఆ చూసేదే లైఫ్.
అదే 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 కానీ ఆహా, ఓకే ఓకే, ఆన్సర్ వచ్చింది.
ఆ చూస్తున్నదంతా ఆలోచనలు అనమాట.
Okay, thank you
సరేనా మరి?
thank you thank you thank you.
ఇప్పుడు నీతో మాట్లాడుతున్నది సగం నుంచి రికార్డ్ చేసిన, నీకే అభ్యంతరం లేకపోతే యూట్యూబ్లో పెడతాను.
సరే, ఇవన్నీ నిజంగా నా క్వశ్చన్స్, ఇది ఒక్క నిజమే, నమ్మినా నమ్మకపోయినా నాకు రాత్రి పగలు వచ్చే క్వశ్చన్లు ఇవన్నీ.
బాగుంది, very good. You are a true enquirer. అలాగే ఉండు. నీకు వచ్చిన సమస్య, నీ ఆలోచనలు గంభీరమైనవి ఏమి కాదు, సింపుల్, అది క్లియర్ అయిపోతాయి.
అదే నేను కూడా చాలా సార్లు చెక్ చేసుకున్నా, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ వేరే ఉన్నారు. నేను ఇప్పుడు కాకపోతే ఒకటి నాకేమైందంటే, నేను అందరినీ సమానంగా చూడడం మొదలు పెట్టినాక మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ ఏ మీకు పిచ్చి అనేసి వచ్చినప్పుడు అక్కడ కన్ఫ్యూజన్ ఏర్పడ్డది.
ఎవరు ఏమన్నా ఎవరు ఏమన్నా చూడు,
కన్ఫ్యూజన్ ఏర్పడ్డది, అరే నేను రాంగ్ రూట్లు ఉన్నానా అని. అందులోకెళ్ళి ఇక ఇట్లా ప్రవచనాలకు పోయింది. ప్రవచనాల నుంచి అంత వెతికితే మీరు వచ్చారు. సద్గురు అంటే ఆలోచన వల్లే జరిగిండొచ్చు, కానీ నాకు సత్యం కావాలన్నది.
ఇదే సత్యము. అంటే చెదరకుండా చూస్తున్నదే సత్యం అన్నమాట.
అర్థమైంది, ఫుల్ హ్యాపీ, అర్థమైంది. ఓకే, వస్తుంది పోతుంది అంతే.
దాన్ని చూడు, వచ్చేది పోయేది నువ్వు కాదు.
అవునవును.
వస్తున్నా పోతున్నా చూస్తున్నది నువ్వు. అంటే గ్లాస్ వచ్చినప్పుడు చూసింది నీవే, దాన్ని వాడుతున్నప్పుడు చూసింది నువ్వు, దాన్ని సొట్టబడ్డప్పుడు చూసింది నువ్వే, అది ఇరిగిపోయినప్పుడు చూసింది నువ్వే, అది పడేసినప్పుడు అంటే అది లేనప్పుడు, అది ఉన్నప్పుడు, అది పోయినప్పుడు సేమ్ ఉన్నావు.
ఆహా, ఇప్పుడు నా క్వశ్చన్ నేను ఎవరన్నా నా క్వశ్చన్ ఆన్సర్. అవునవును.
అది సత్యం.
అమ్మయ్య, సరే, ఇది హ్యాపీ అంటే హ్యాపీ అంటే ఇంకా
అంతే అంతే.
సరే
సరేనా మరి?
సరే సరే, thank you.
మంచిది. రేఖ నా నీ పేరు?
రేఖశ్రీ,
రేఖాశ్రీ, నమస్కారం.
Thank you. నమస్కారం నమస్కారం.
వచ్చేది రాని పోయేది వచ్చేది రాని పోయేది పోని, మిగిలేది నువ్వే అని తెలుసుకో, మిగిలేది నీ. ఎన్ని ఉన్నా ఎన్ని ఉన్నా అంతా నీదేనన్న భావన మంచిది కాదు. ఉన్నదే నీవని తెలుసుకో.